Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. అయోధ్య రామ ప్రతిష్టను పురస్కరించుకొని రామ మర్మమేమి అనే ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. రామ మర్మమేమి అనేటువంటి విశేషాలను తెలియజేసేందుకు ఇవాళ మనతో పాటు స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు Durgabai Deshmukh Andhra Mahila Sabha college of fine arts chairperson, founder, Sammohana schools doctor Erramalli Ramaprabha గారు. వారికి స్వాగతం చెప్పేద్దాం. నమస్తే అమ్మా, కార్యక్రమానికి స్వాగతం.
నమస్కారం అమ్మా.
నిజంగా శ్రీరామచంద్రమూర్తి గురించి ఈరోజు మాట్లాడుకోబోతున్నాం అంటేనే చాలు మనసు పులకించిపోతోంది.
అవును,
ఎందుకంటే ఎన్ని యుగాలు మారుతూ ఉన్నా కూడా సకల గుణవంతుడు ఎవరు అంటే రామ అనే పదమే వినిపిస్తుంది. ఒక వ్యక్తిత్వం అనంగానే రాముడే గుర్తొస్తాడు, భగవంతుడు ఎవరు అనంగానే రాముడే గుర్తొస్తాడు. అసలు స్వామివారు నారాయణుడయుండి నరుడిగా వచ్చినా కూడా ఇన్ని యుగాలు మారుతూ ఉన్నా ఆయన గురించే ఇంకా ఇంకా ఏదో మాట్లాడాలి మాట్లాడాలి తెలుసుకోవాలి అనే తపన ఇంకా ఉంటూనే ఉంటుందేమో భవిష్యత్తులో కూడా. ఈరోజు మనం రామ మర్మమేమి, అసలు ఎందుకు స్వామివారి గురించి ఇన్ని ఏళ్ళైనా ఇన్ని యుగాలు మారుతున్నా మాట్లాడుకుంటున్నాం అనేది కూడా సంతోషాన్ని ఇస్తోందమ్మా. ఏంటి రామతత్వం ఎందుకు మనకింత ఆనందాన్ని ఇస్తుంది, అంత తెలుసుకోవాల్సినటువంటి విషయాలు రామతత్వంలో ఏముంటాయి, మీ మాటల్లో తెలియజేయండి అమ్మా.
రామ అనగానే రమించువాడు రాముడు అని సద్గురు త్యాగరాజ స్వామి వారు అంటారు. ఎవరు ఈ రమించేవాడు? రమయనేసు మర్మము రామయనే శర్మము సద్ అమరవరుల కబ్బేనో త్యాగరాజ సన్నుత అని అంటారు. పైగా శ్రీరాముడికే సర్వం సమర్పిస్తుంటే అసలు శ్రీరామ అని మనం ఉచ్చరిస్తుంటేనే మనలో తెలియని అలౌకికమైన ఆనందం ఉంటుంది. శ్రీరామ పాదమ నీ కృప చాలునే అని త్యాగరాజ స్వామి వారు అంటారు. నీ కృప చాలు శ్రీరామ పాదమా అని అమృతవాహినిలో దాన్ని నాదంతో అతికిస్తే ఇంకెంత బాగుంటుంది. అసలు ఈ శ్రీరామ అంటే ఎస్తు దాశరథిర్భూత్వా రణే హత్వాచ రావణం రరక్ష లోకాన్ వైకుంఠ సనో రక్షతు చిన్మయ అని మనకి రామాయణం చెప్తాను. ఎవరైతే ఎస్తు దాశరథిర్భూత్వ దాశరథి కొడుకుగా పుట్టి జన్మించి ఈ రణే హత్వాచ రావణుని చంపి ఈ లోకం అంతా రక్షిస్తాడో అతడు ఆ వికుంఠపురాధిపతి మనల్ని రక్షించుకాక అని ఒక నాంది శ్లోకం ఉంటుంది. ఈ రాముడు అని అనగానే ఓ ధీరోదాత్తుడు, the best hero అని మనందరం అనుకుంటాం. అయితే ఈ ధీరోదాత్త గుణాలకి రాముడికి మనం పొంతన ఎలా అంటే అనేక తార్కాణాలు ఉన్నాయి. రాముడు పుట్టినప్పటి నుంచి, పెరిగినప్పటి నుంచి, తర్వాత అడవులకు వెళ్ళడం, తర్వాత వివాహం, విశ్వామిత్రుడితో వెళ్ళడం, అక్కడ స్వయంవరము, తర్వాత వివాహము, అరణ్యాల్లో ఆయన పడిన వేదన, సీతాదేవి జాడ కనిపించకపోవడం, ఇలా ఈ అన్ని కాండలలో వాల్మీకి మహర్షి నిక్షిప్తం చేశాడు.
ఇంకొక విషయం ఏంటంటే, అంతవరకు వేదాల్లో ఎప్పుడూ లేని ఛందోబద్ధం కాని ఆది కావ్యం రామాయణం. అందుకని ఈ ఆది కావ్యం రామాయణాన్ని అసలు వాల్మీకి ఎలాగా ఈ రామాయణం ఆది కావ్యాన్ని మనకి ఆవిష్కరింపచేశారు, అలాగే వాల్మీకి మహర్షి యొక్క పాత్ర రామాయణంలో ఎంతవరకు ఉంది, ఈ రామాయణం అనే మొత్తం ఈ ఆది కావ్యానికి ఈ ఉత్తమ పురుషుడైనటువంటి అంటే నాయకుడైనటువంటి మన శ్రీరామచంద్రుణ్ణి నిలబెట్టడం, ఆయన యొక్క గుణగణాలు మనం అందరం తెలుసుకోవడం ఎంతైనా ముదావహం. కానీ ఎంత చెప్పినా తరగని విశేష గుణాలు కలిగినటువంటి వ్యక్తిత్వం రాముల వారిది. ఒక పక్కన మహావిష్ణువు యొక్క అర్చావతారాలు అని చెప్పుకుంటూ పోతే విభవ అవతారాల్లో విష్ణుమూర్తే వచ్చాడు రావణాసుర వధకి అని మనం పురాణ గాథలుగా మనం మాట్లాడుకుంటే, రెండో పక్కన ఇప్పుడు ఈ తరానికి సంబంధించి ప్రస్తుత పరిస్థితులకు సంబంధించి రాముడు అంటే ఏంటంటే ఒక కంప్లీట్ పర్సనాలిటీ. అంటే అతని ప్రతి గుణము, అతను ఎలా వెళ్ళాడో, అతను మనుగడ, అతని తోవ, అతని బిహేవియర్, అతని పర్సనాలిటీ డెవలప్మెంట్, అలాగే అతని ప్రిన్సిపల్స్, ఇవన్నీ కూడా మనందరికీ కూడా ఆదర్శనీయం. అంటే పుట్టినప్పుడు కౌసల్య దశరథులు ఉన్నప్పుడు తల్లిదండ్రులకి ఎటువంటి ఆనందాన్ని ఇవ్వాలి అనేటువంటి విషయంలో రాముణ్ణి మనం అనుసరించాలి. అతను ఎలా ఉన్నాడో మనకి వాల్మీకి బాలకాండలో కనిపిస్తూనే ఉంటుంది. తర్వాత గురువుల్ని ఎలాగ ఆదరించాలి అనేది మనం చూస్తే రాముడు ఎలా గురువుల్ని ఆదరించాడో, గురువుకి ఎటువంటి విలువల్ని ఇచ్చారో, గురువే సర్వంగా ఎలా భావించి విద్యని నేర్చుకున్నారో మనకి రాముల వారిని చూస్తే తెలుస్తుంది. So how to respect your parents, how to respect your gurus, teachers. Teachers are not simply teachers, they are your gurus. నీకు లైఫ్ జీవితం అంతాటికి సరిపడే నువ్వు జీవన విధానాన్ని అంతా, నువ్వు జీవనంలో జీవితానికి సరిపడా నువ్వు ఎలా బతకాలో నీకు ఒక సోర్స్ ఇచ్చేవాడు గురువు. అంతే కదా మన నాలెడ్జ్ ఎక్వైర్ చేసినప్పుడు. తర్వాత ఇంకా గురువుతో వెళ్ళిన తర్వాత గురువు ఏం చెప్తే అంతే. అలా అని ఇప్పుడు ఫ్రీడమ్ ఫ్రీడమ్ అంటున్నారు ఇప్పుడు ప్రస్తుతం యూత్లో, యంగర్ జనరేషన్స్లో. రాముడు కూడా చాలా చిన్నవాడే, కానీ అతను ఎప్పుడూ కూడా ఇంత స్వతంత్రం స్వతంత్రం అని ఎప్పుడు చెప్పలేదే. తనకి ఫ్రీడమ్ కావాలంటే శౌర్యం, పరాక్రమం అన్నీ ఉన్నాయి మహానుభావుడు, కానీ ఎప్పుడూ కూడా తను అటువంటి స్వతంత్రాన్ని తీసుకోలేదు. ఫ్రీడమ్ ఫ్రీడమ్ అని ఎప్పుడు తీసుకోలేదు. అది ఒకటి మనం చూడాలి. తర్వాత సీతాదేవి స్వయంవరంతో ఇక్కడ రాముని యొక్క విపరీతమైన, అంటే అది మనం పొగడలేము, వేనోళ్ళు పొగిడినా కూడా తరగని ఒక విశేషం ఉంటుంది. ఏంటంటే రాముల వారు శివధనుర్భంగం చేసిన తర్వాత పళ్ళుమని విరిగిపోతుంది, అది ఆకాశం దద్దరిల్లిపోయి పిడుగు పడిపోతుందా అన్న శబ్దం వస్తుంది.
జనక మహారాజు దగ్గర శివధనుర్భంగం చేసినప్పుడు సీతాదేవి స్వయంవరంలో అప్పుడు వెంటనే జనక మహారాజు కలసంతో నిలబడతాడు స్వయంవరంలో సీతాదేవినిచ్చి వివాహం చేయడానికి. రాముల వారు ఏం చెప్తారంటే, నేను మా దశరథ మహారాజు మా తండ్రికి చెప్పి నేను వివాహం చేసుకుంటాను, మా తండ్రికి కూడా ఇక్కడ జరిగిన వృత్తాంతం అంతా కూడా ఈ ఇతివృత్తం నేను చెప్పి తల్లిదండ్రుల ఆశీస్సులు తీసుకుని వస్తాను అని చెప్తాడు. ఈ విషయము ప్రస్తుతం జరుగుతున్నటువంటి పరిస్థితులు, మనం చూస్తున్నటువంటి పరిస్థితులు, యువతరం యొక్క భావనలు, యువతరం యొక్క పోకడలకి చాలా అవసరం. ఫ్రీడమ్ ఎక్స్ప్లాయిట్ చేస్తున్నారు, తల్లిదండ్రుల యొక్క మంచితనాన్ని ఎక్స్ప్లాయిట్ చేస్తున్నారు. జనక మహారాజు ఎంత గారాబంగా నువ్వు అయోనిజం అని గుండెల మీద పెట్టుకుని పెంచుకున్న ఆమె కూడా, ఆమెను ఇద్దామంటే కూడా చివరికి ఆ రాముల వారు అతనితో చెప్పిన తర్వాత సరే పెళ్లి చేశారు. అదంతా జనక మహారాజు ఎలా చెప్తే అలాగే వింది అక్కడ సీతాదేవి.
అవును.
ఆమె అయోనిజ, ఆవిడికి చాలా ఫ్రీడమ్ ఉండొచ్చు, మహిమలన్నీ చేతిలో ఉంటాయి. ఇప్పుడు యూత్ మన ఈ జనరేషన్లో కలియుగంలో మహిమలనేవి మనం చేయలేం, వాళ్ళు చేయగలరు కానీ చేయలేదు. రాముల వారు చిన్నపిల్లాడైనా తల్లిదండ్రులకి ఎంత విలువిచ్చాడో ఇక్కడ ఇది చాలా అద్భుతమైన విషయం. అందుకనే పవనజ స్తుతి పాత్ర పావన చరిత్ర రవి సోమవర నేత్ర రమణీయ గాత్ర సీతా కళ్యాణ వైభోగమే రామ కళ్యాణ వైభోగమే అని త్యాగరాజ స్వామి వారు అంటారు. పవనజాస్తుతి పాత్ర ఆంజనేయ స్వామి, సాక్షాత్తు ఆంజనేయ స్వామి వారిద్దరి అంతరంగాన్ని తెలిసి అత్యంత సన్నిహితుడు, ఆ భార్యాభర్తల మధ్యలో పెరిగినవాడు హనుమ. అటువంటి పవనజుడి చేత స్తుతి పాత్ర పావన చరిత్రుడైన రవికుల పరంధాముడైనటువంటి రవి సోమవరనేత్ర అంటే సూర్యుడు చంద్రుడు, సోమ సూర్య నేత్రుడైన శ్రీ రామచంద్రునికి అని సరి ఎవరో రామనామము అంటారు. మళ్ళీ సూర్యుడు చంద్రుడు నేత్రంగా కలిగినటువంటి రామచంద్రుడు రవిసోమ వరనేత్ర రమణీయ గాత్ర, అందమైనటువంటి పుంసామోహన రూపాయ. అందుకని సీతారాములకున్న పరస్పర ప్రీతి దెల్పతరమా అని ఆదిభట్ల నారాయణదాసులు గారు అంటారు. ఒక భార్యాభర్త ఔన్నత్యం కానీ, ఒక భార్యాభర్తలు ఎలా మెలగాలని కానీ, ఇటు భార్య తన తల్లిదండ్రులతో అత్తమామలతో సమానంగా ఎలా ఉంది అని కానీ, అలాగే ఒక భర్త ఒక పతి తన తల్లిదండ్రులతో తన భార్య తల్లిదండ్రులతో ఎలా బ్యాలెన్స్ చేశాడు, ఇది అన్నీ బ్యాలెన్స్ చేసుకుని ముందుకు వెళ్ళిన వాళ్ళు సీతారాములు. వాళ్ళ యొక్క అన్యోన్యతని తెలియాలి. అందుకనే సీతారామ సీతా కళ్యాణ వైభోగమే, రామ కళ్యాణ వైభోగమే, జగత్ కళ్యాణం, జగత్ కళ్యాణ హేతవే అని మనకి భద్రాచలంలో రామ కళ్యాణం ప్రతి ఇంట్లో పెళ్లిలాగా భావిస్తాం. ఎందుకు భావిస్తాం? మన ఇంట్లో, మీ ఇంట్లో పెళ్ళైతే మీ ఇంట్లోనే ఇన్విటేషన్స్, మీ సర్కిలు, సంగీతు, హల్దీ, మెహందీ, రిసెప్షన్ అన్నీ ఉంటున్నాయి. కానీ ఆ 5 రోజుల పెళ్ళిని ప్రపంచం అంతా కూడా కలిపి చేసుకుంటున్నాం. ఇప్పుడు అన్ని అక్షింతలు ఇవన్నీ కూడా ఎక్కువై, ముత్యాల తలంబ్రాలు.
అవును
తూము నరసింహదాస్ గారు తహసీల్దార్ అయ్యాక ముత్యాల తలంబ్రాలు అవన్నీ తీసుకుని రాముల వారికి ఇవ్వడం, పట్టు వస్త్రాలు ఇప్పటికీ కూడా నడుస్తోంది కదా. అటువంటి రామతత్వాన్ని చూస్తే ప్రియంతు సీతారామస్య దార అని వాల్మీకి రామాయణంలో మనకు కనిపిస్తుంది. ఇలా చెప్పుకుంటూ పోతే రాముని యొక్క అవతార విభవం ప్రతి నిమిషం, ప్రతి మెట్టు, రాముడు ఎక్కిన ప్రతి మెట్టు కూడా, ప్రతి భావన కూడా, ప్రతి ఆలోచన, ప్రతి నిర్ణయం, ప్రతి సమస్యకి పరిష్కారం, ఇవన్నీ కూడా చూస్తే రాముడు ఒక పెద్ద కౌన్సిలర్.
అవును, రామతత్వం. శ్రీరామచంద్రమూర్తి గుణాల గురించి ఇంత బాగా మాట్లాడుకుంటున్నాం. అయోధ్య రామ అని వెంటనే మనం ఆయన్ని పిలుస్తూ ఉంటాము. రామయ్యకి అయోధ్యతో అంతే బంధం ఉంటుంది. అయోధ్యకి కూడా రామయ్య పరిపాలనతో పులకించినటువంటి ప్రాంతంగా కూడా అంతే అనుబంధం అనేది ఉంటుంది. ఈ రెండిటి గురించి అన్వయిస్తూ మాట్లాడాల్సి వస్తే మీరేం చెప్తారమ్మా?
మంచి ప్రశ్న అడిగారు. అయోధ్యవాసి రామ్ దశరథనందన రామ్ అనే భజన మనకి ఎప్పటి నుంచో కనిపిస్తుంది. అయోధ్యలో ఉన్నాడు రాములు వారు. అయితే అయోధ్య తను పుట్టి పెరిగినది. దశరథుడికి ఎప్పటికీ పిల్లలు ఆలస్యంగా కలగడం, అలాగే అగ్నిహోత్రంలో పాయసం, అగ్నిపురుషుడు పాయసం ఇవ్వడం, కౌసల్య సుమిత్ర కైకేయికి సమానంగా పంచడం, ఈ రామలక్ష్మణ భరత శత్రుఘ్నులు జన్మించడం, ఇవన్నీ కూడా జరిగినది అయోధ్య అనేటువంటి పవిత్రమైన గడ్డలు. రాముల వారి జననం నుంచి కూడా రాముల వారి యొక్క ప్రతిది, అంటే చైల్డ్హుడ్ అంటారు చూసారు, చైల్డ్హుడ్ మెమరీస్, ఆయనకి చైల్డ్హుడ్ మెమరీస్ అన్నీ కూడా అయోధ్యలోనే ఉన్నాయి. ఇప్పుడు పిల్లాడు తల్లి దగ్గర ఆడుకుంటాడు. మనం ఇక్కడ హైదరాబాద్లో ఉంటున్నాం. హైదరాబాద్లో అయితే ట్యాంక్ బండ్కి వెళ్దామా, లుంబిని పార్క్ వెళ్దామా, లేకపోతే ఏదైనా ఒక సాలార్జంగ్ మ్యూజియం తీసుకెళ్ళనా, గోల్కొండ ఫోర్ట్ తీసుకెళ్ళామా అని పిల్లల్ని మనం అడుగుతాం. ఇవన్నీ న్యాచురల్గా ఎలా మాన్యుమెంట్స్ ఉన్నాయో, లేకపోతే ఒక ట్యాంక్ బండ్లో ఒక బోట్ షేర్కి వెళ్దామా అని అంటాం. అక్కడ రాముల వారికి ఊహ తెలిసినప్పటి నుంచి దశరథుడు చాలా అల్లారు ముద్దుగా పెంచుకుంటూ కౌసల్య దగ్గర పెరుగుతూ రాముల వారి యొక్క ప్రతి అబ్జర్వేషన్ కూడా ఆ అయోధ్య గడ్డ మీద ఉండడం విశేషం.
అయోధ్యలోనే తను కొంచెం పెద్దే, అందరూ కలిసి కలిసి పుట్టిన వాళ్ళే, కానీ ఒక పెద్దరికాన్ని, ఇంటికి పెద్ద పెద్ద కొడుకు ఎలా ఉండాలి అనే విషయాన్ని చూపిస్తూ తన తమ్ముళ్ళని అందరినీ కూడా ఒక తాటి మీదకి తీసుకొచ్చి వాళ్ళందరినీ కూడా తనతో పాటు ఇన్వాల్వ్ చేసుకుని వాళ్ళని ఎంటర్టైన్ చేసిన వాడు రాముడు. అయోధ్యలో రాముడి యొక్క క్రీడా కేళి అవన్నీ చూస్తామంటే మనం ఆ అయోధ్యలోనే బాలరాముడి యొక్క వర్ణన అంతా కూడా అయోధ్యలో ముడిపడి ఉంటుంది.
అక్కడే.
అయితే ఒకసారి ఆ చంద్రుడిని చూసి ఆ చంద్రుడిని నాకు కావాలంటే తల్లి అద్దంలో చూపించడం, ఇవన్నీ మనం రామాయణంలో చూసుకుంటాం.
అవును.
అయోధ్య నగరం ఏంటంటే రాముని యొక్క పుట్టుకతో మనకి రామాయణంలో ఉంటుంది ఎన్ని తరాలు అటు తరించాయి, ఎన్ని తరాలు సూర్యవంశం తరాలన్నీ తరించాయో మనకి చెప్పుకొస్తారు. అంటే రాముడు పుట్టడం వల్లనే అన్ని తరాలు తరించాయా? ముందు నుంచి కూడా దిలీపుడు వీళ్ళందరూ కూడా ఉన్నారు కదా, అజమహారాజు, రఘుమహారాజు వీళ్ళందరూ కూడా ఉన్నారు కదా మేడం అని మీరు అడగచ్చు. కానీ ఒక యుగ పురుషుడు అనేవాడు ప్రతి వంశంలో ఒక్కడే ఉంటాడు. అది మన శ్రీరామచంద్రుడు. ఆ అయోధ్య గడ్డ మీద, పవిత్రమైన గడ్డ మీద ఎప్పుడైతే రామ జన్మము అయిందో అప్పుడు యువతల వైపు ఉండేటువంటి అన్ని సమస్త తరాలు సూర్యవంశపు తరాలు తరించాయి. తరణికుల సంజాత అంటారు త్యాగరాజ స్వామి వారు, సూర్యవంశపు సంజాత. అటువంటి అయోధ్యలో మనం చూస్తూ ఉంటాం. అక్కడ అయోధ్య నుంచి రాములు వారు వెళ్ళిపోయేటప్పుడు అందరూ బాధపడతారు అరణ్యవాసానికి. ఇటు ఆ అయోధ్య దాటిపోతూ అక్కడ మనకి సరయూ నది కనిపిస్తుంది. ఆ తర్వాత గంగానది, ఆ శబరేశ్వరం దాటిన తర్వాత గంగానది, ఆ తర్వాత యమునా నది, ఇవన్నీ గుహుడు కనిపిస్తాడు. ఇవన్నీ కూడా మనకి అటు చుట్టూ, మనం ఇప్పుడు నార్త్ అని ఏదంటున్నామో అటు చుట్టుముట్టే ఉన్నాయి కాబట్టి అక్కడ ఉండేటువంటి నదులు కానీ, అక్కడ ఉండేటువంటి వాతావరణం కానీ, అక్కడ ఉండేటువంటి మృణ్మయమైనటువంటి అనుభూతి, అంటే మట్టిలో ఉండేటువంటి అనుభూతి కానీ చాలా విశేషమైనది. అలాగే అయోధ్యలోనే రాములు వారు పెరిగి తన తల్లిదండ్రులు అక్కడ అరణ్యవాసంకి వెళ్ళినప్పుడు కూడా రాముడు వారికి ఎప్పుడైనా కొంచెం సమయం, ఏకాంత సమయంలో, అయ్యో నేను తల్లిదండ్రులకి ఏమీ చేయలేకపోతున్నానే, నా తల్లికి నేనేం చేయలేదే అని ఎప్పుడో చిన్నప్పటి చిలక గోరింకల వృత్తాంతం అంతా కూడా తను పునశ్చరణ చేసుకుంటాడు, నెమరు వేసుకుంటూ ఉంటాడు, గుర్తు తెచ్చుకుంటాడు. రాముని యొక్క ఆలోచనలు, అతని యొక్క భావనలు, అలాగే అతని యొక్క మధుర స్మృతులు అన్నీ కూడా అయోధ్య నగరంతో ముడిపడి ఉన్నాయి. ఇక్కడ ఉత్తర దేశంలో ఉండేటువంటి అయోధ్య తర్వాత రాముల వారి అవతార సమాప్తి అవన్నీ మనకు తెలిసిన విషయాలే. కుశుడు లవుడు ఉన్నప్పుడు కుశుడికేమో కుశపురి, అలాగే లవుడికి ఇప్పటి లాహోర్ అప్పచెప్పారని చెప్తారు.
అందుకని అవన్నీ కూడా అక్కడే ఉన్నాయి. తర్వాత లవుడి వంశం లాహోర్ అని అక్కడ విగ్రహాలన్నీ ఉంటున్నాయని ఇప్పుడు కూడా మనకి అనేక విగ్రహాలన్నీ, జటాయువుని విగ్రహం ప్రతిష్ఠిస్తున్నారని చెప్తున్నారు. అక్కడ అన్నపూర్ణాదేవి విగ్రహం ప్రతిష్ఠించారు, హనుమ విగ్రహం ప్రతిష్ఠించారు. రామాయణంలో ఎవరెవరు కీలక పాత్రలు వహించారో వారి అందరి ఇతివృత్తాంతాలు ఒక మంచి చర్యకి అవని ఒక అది పరిణామం ఎలా వెళ్ళినప్పటికీ వారి అందరి పాత్రల తాలూకు మర్మాలు, పాత్రల తాలూకు విశేషాలు, స్మృతులు అన్నీ కూడా అయోధ్య నగరంతోనే ముడిపడి ఉన్నాయి.
అవును.
ఒక చాకలి చెప్పడం అయోధ్యలోనే. అలాగే మందరికి అసలు రామ పట్టాభిషేకం విని పులకించిపోయినటువంటి కైకేయి మందరికి ఆభరణం ఇస్తుంది. ఆ ఆభరణం ఇచ్చిన తర్వాత మందర తిరుగుముఖంగా నీకు కీడు శంకిస్తోందని చెప్పడం ఏమిటి? ఈ విపత్కర పరిణామాలు కూడా అయోధ్యలోనే జరిగాయి.
అవును.
ప్రతి విషయాన్ని ఆకళింపు చేసుకుంటే, జరిగినటువంటి కథాసారాంశాన్ని మనం మనసులో గనక పెట్టుకుంటే ఆ కథ ఒక విజయకేతనాన్ని ఎగరవేసింది.
అవును.
అదే మన విజయరాఘవుడు.
అద్భుతం అమ్మా. అలాగే ఏ స్తోత్రం చేసినా అది రామయ్య కోసమే పుట్టిందేమో అనిపిస్తుంది. ఏ గానం చేసినా అది రామయ్య కోసమే అనిపిస్తుంది. ఏ ఉపచారమైనా అది రామయ్య కోసమేనేమో అనిపిస్తుంది. వాగ్గేయకారులు కూడా శ్రీరామచంద్రమూర్తిని కీర్తించినంతగా మనకి ఇంకెందులోనూ అబ్బా ఇంత మధురిమ ఎందులో ఉండదేమో అని అనిపిస్తూ ఉంటుంది వాళ్ళ కీర్తనలు ఏం విన్నా కూడా. ఏంటమ్మా అంతా రాముడితోనే ఎందుకు కనెక్ట్ అయి ఉంటాయి ప్రతిదీ?
మంచి ప్రశ్న అడిగారు. ఇందాక మీరు అయోధ్య గురించి చెప్పినప్పుడు ఉత్తర అయోధ్యగా రామజన్మభూమి ఎంత ప్రసిద్ధమో దక్షిణ అయోధ్యగా మన భద్రాచలం కూడా అంత ప్రసిద్ధి. ఇది దక్షిణ అయోధ్య మనకి. ఈ రకంగా ఇప్పుడు మీరు అడిగిన వాగ్గేయకార ప్రశ్నలకి రామగానాన్ని
అమ్మా క్షమించాలి, వాగ్గేయకారులు అనంగానే మీ మధుర స్వరం నుంచి రామయ్య తండ్రికి సంబంధించింది ఒక్క గానం అయినా వినాలి అనిపిస్తోంది. మీరు పాడిన తర్వాత మనం అందులోకి వెళ్ళిపోదాం.
తప్పకుండా. రామ అని అనగానే మనలో తెలియని ఆనందం కదా. తూము నరసింహదాస్ గారు ఒక మంచి సంకీర్తనలో ఇలా చెప్తారు మనకి, రామ అనే శబ్దానికి ఎంత ప్రాముఖ్యత ఉందో, ఆ రామనామం, మీరు అడిగిన రామనామానికి అది ఎంత అమృతమో, అమృతప్రాయమో చెప్పేటువంటి సంకీర్తన ఇది ఎప్పుడూ నాకు మనసులో మెదులుతూ ఉంటుంది సర్వకాల సర్వావస్థల యందు. ఎందుకంటే అందులోనే మొత్తం అంతా జీవితం ఉందా అని అనిపిస్తూ ఉంటుంది.
రామనామామృతమే నీకు రక్షణం బనుకొనవే మనసా, కామక్రోధ లోభాదులను ఖండించుని నామ మహిమా రామనామామృతమే నీకు. తల్లి తండ్రి ఎవరు నీకు తరలిపోయే వేళారు, తల్లి తండ్రి ఎవరు నీకు తరలిపోయే వేళారు, ఎల్ల బాంధవని చుట్టాలు ఏమి గతి కల్పింపగలేరు, రామనామామృతమే నీకు. ధనములెంతను ఉన్నా కాని తను కోరిన వేళ రాదు, ధనములెంతను ఉన్నా కాని తను కోరిన వేళ రాదు, తనయులెందరూ ఉన్నా కాని తన విధిని తప్పింపగలేరు, రామనామామృతమే నీకు. ఇల్లిదే కృతి కాగా కాగా నిత్యకృత్య విధులకెల్ల, ఇల్లిదే కృతి కాగా కాగా నిత్యకృత్య విధులకెల్ల, సారసాక్షులకు అర్పింప నారసింహదాసుని బ్రోజే, సారసాక్షులకు అర్పింప నారసింహ దాసుని బ్రోజే, రామనామామృతమే నీకు రక్షణం బనుకొనవే మనస, కామక్రోధ లోభాదులను ఖండించుని నామ మహిమా రామనామామృతమే నీకు, రామనామామృతమే నీకు, రామనామామృతమే నీకు రక్షణం బనుకొనవే మనసా.
జై శ్రీరామ్. ఎంత బాగుందో.
ఇది మానస ప్రబోధ, మన మనస్సుకి మనం చెప్పుకునేటువంటి కీర్తన. రామనామామృతమే నీకు రక్షణ. కామక్రోధాలు ఎందుకు ఆ కామక్రోధ లోభములను ఖండిస్తుంది ఈ రామనామామృతం నీ దగ్గరుంటే కామక్రోధ లోభ మోహ మదమాత్సర్యాన్ని ఖండిస్తుంది.
అవును.
అలాగే మొట్టమొదటగా ధనము తనయులెందరూ ఉన్నా కానీ, ధనములెంతను ఉన్నా కానీ తను కోరిన వేళ రాదు. ధనం చూడండి ఎంత ఉన్నా కూడా మనకు కావాల్సినప్పుడు ఒక్కొక్కసారి మనం crisis, we are in financial crisis అనుకుంటాం.
అవును.
అది లక్ష్మీదేవి యొక్క మాయ. తనయులెందరూ ఉన్నా కానీ తన విధిని తప్పింపగలేరు. అది జనరల్ కోట్. అలాగే దశరథ మహారాజు యొక్క ఇతివృత్తం చూసినట్లయితే దశరథ మహారాజు నలుగురు కొడుకులు ఉన్నా కూడా చివరికి పాపం ఎవరూ దగ్గర లేకుండానే, అంటే రాముల వారు వెళ్ళిన బాధతో అప్పటికే పెద్ద వయసు అయిపోయి ఆ మానసిక వేదనతో ఆయన మృతి చెందుతారు.
అవును.
ఇల్లుదే ఈ రకంగా మనం చేసుకుంటే భగవంతుని దగ్గరికి వెళ్తాము అని.
అద్భుతం అమ్మా. వాగ్గేయకారుల గురించి కూడా రామతత్వం గురించి తెలుసుకోవాలి అనుకున్నాం. ఇది తర్వాత ఎపిసోడ్లో తెలుసుకుందాం అమ్మా. ధన్యవాదాలు. చాలా మంచి విశేషాలు తెలియజేశారు మా ప్రేక్షకులందరికీ కూడా. ఇంకా మీ మాటల్లో చాలా వినాలి అని ఉంది, తప్పకుండా తర్వాత కార్యక్రమంలో తెలుసుకుందాం. ధన్యవాదాలమ్మా.
నమస్కారం.
ఇది ఇవాల్టి Rama - Marmamemi ప్రత్యేక కార్యక్రమం. చూస్తూనే ఉండండి hindu dharmam.